పెట్రోల్ దొరికే ఇంకా మామూలుగా.
కటికి వాటర్ ఫాల్స్ వెళ్ళి చాలా రోజులైంది. డబ్బులు లేక ఫస్ట్ టైం పెట్రోల్ ని ఖాతా పెట్టా. స్కూటీలో ఫ్యూల్ పోసి మా వాళ్ళ దగ్గర స్టార్ట్ అయ్యాను. కటికి వాటర్ ఫాల్స్ ఊరి దగ్గరున్న అస్సలు వెళ్ళాము. కానీ ఈ రోజు టైం పాస్ కావటం లేదని మా వాళ్ళతో వాటర్ ఫాల్స్ కి స్టార్ట్ అయ్యాము. అప్పుడెప్పుడో రోడ్డు లేనప్పుడు నడుచుకుంటూ మరి వెళ్ళాము. కానీ ఇప్పుడు రోడ్డు ఉన్నా వెళ్ళటం లేదు. వెళ్ళేదారిలో జామ చెట్టు కనిపించింది. అక్కడ జామకాయలు కోసుకొని వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చాము. కానీ వర్షం పడి రోడ్డు మొత్తం పాడైంది. స్కూటీ ఇంకా పార్కింగ్ ప్లేస్ లో పార్క్ చేసాము. పార్క్ చేసి ఎంత తొందరగా వెళ్దామని ఆతృతంగా మెట్లు ఎక్కాము. ఇంకా నాన్ స్టాప్ ఎక్కడ కూర్చోకుండా నడుచుకుని వెళ్తుంటే ఇంకా స్టెప్స్ అలానే వస్తూనే ఉన్నాయి. టూరిస్టులు ఇంకా మెట్లు ఎక్కలేక అలసిపోయి కూర్చున్నారు ఇక్కడ. ఫైనల్లీ వాటర్ ఫాల్స్ లో అయితే వచ్చేసాము. వాటర్ డ్రాప్స్ పడుతుంటే ఎంత తొందరగా వెళ్ళి స్నానం చేద్దామా అని ఎగ్జైట్మెంట్ ఇంకా పెరిగిపోయింది నాలో. నన్ను వదిలేసి నా ఫ్రెండ్స్ నాకన్నా ముందు వెళ్ళి స్నానం చేస్తున్నారు. ఇంకా ఎగ్జైట్మెంట్ ఆగలేక నేను కూడా స్నానం చేయడానికి వెళ్ళిపోయాను. ఇంకా ఫ్రెండ్స్తో సరదాగా అలా చిల్ అవుతుంటే నాకు ఈ స్పెట్స్ దొరికాయి.
వాటర్ ఫాల్స్కి వచ్చాము, పెట్రోల్ దొరికే ఇంకా మామూలుగా ఉండదు మనతో, తెలుసు కదా.
వాటర్ ఫాల్స్ లో ఎంటర్ అయినప్పుడు కొంచెం బీ కేర్ఫుల్, ఇక్కడ జారుగా ఉంటది. అరకులో వస్తే ఈ కటికి వాటర్ ఫాల్ ని తప్పకుండా విజిట్ చేయండి. ఇంతకు ముందే మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తుంటే కామెంట్ చేయండి. సరే మామ, నువ్వు ఫాలో కొట్టు, కొత్త బ్లాగ్ తో కలుద్దాం. బాయ్.